జెవిఎస్ క్రాంతి కోచింగ్ సెంటర్ ఎస్ఎస్ computer academy ఆధ్వర్యంలో పోటీ పరీక్షలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కోచింగ్ పూర్తి చేసుకున్న విద్యార్థులకు కంప్యూటర్ కోర్సుల సర్టిఫికేట్లు అందజేశారు.
స్థానిక కొత్తపేటలోని ఫంక్షన్ హాల్లో శనివారం జరిగిన కార్యక్రమంలో ప్రకాశం రోడ్లోని S S computer academy, J V S Kranti coaching centre నిర్వాహకులు పాల్గొన్నారు. వివిధ కంప్యూటర్ కోర్సులు, పోటీ పరీక్షలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ప్రస్తుత రోజుల్లో కంప్యూటర్ పరిజ్ఞానం యొక్క ఆవశ్యకతను విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం కోచింగ్ సెంటర్లో శిక్షణ తీసుకున్న నూట యాభై మంది విద్యార్థులకు కంప్యూటర్ కోర్సులకు సంబంధించిన సర్టిఫికెట్లు అందజేశారు. సర్టిఫికెట్లు పొందిన విద్యార్థులకు పలువురు అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో ప్రొఫెసర్ కృపాచారి, తహసీల్దార్ నూనె ప్రసాద్, ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ జెట్టి విజయశేఖర్, జెట్టి ఏబి నైజర్, డాక్టర్ సమా సుల్తానా, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
సింపుల్ లాజిక్. దానికి నేను తీసుకున్న కాన్సెప్ట్ మీరు రాసుకుంటే తెలుస్తుంది. ఆ కాన్సెప్ట్ ఇష్టం. ఫస్ట్ మనం ఏ పని చేయాలన్నా ఇష్టపడాలి, అది మంచి పని. ఇష్టపడ్డ ప్రతి వ్యక్తి కష్టపడతారు, కష్టపడ్డ ప్రతి వ్యక్తి విజయమే సాధిస్తారు. అసలు ఎక్కడా జీరో ఉండదు. మన మైండ్లో ఎప్పుడైతే మనం ఇష్టాన్ని క్రియేట్ చేసుకుంటామో you got a success. దాంట్లో ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని కనుక్కున్న మొదటి వ్యక్తి నేనే అనుకుంటా. ఏ మంత్రం తెలుసా? మిమ్మల్ని క్వశ్చన్ అడిగి ఆన్సర్ అడిగే టైం లేదు కాబట్టి ఇష్టంలో లాస్ట్లో సున్నా ఉండిద్ది, కష్టంలో లాస్ట్లో సున్నా ఉండిద్ది, విజయంలో లాస్ట్లో సున్నా ఉండిద్ది. శూన్యంతో స్టార్ట్ అయ్యా నేను. శూన్యంతో స్టార్ట్ అయ్యి tenali పట్టణంలో hundred percent success of the J V S Kranti and S S computers. లక్షలాది మందికి ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు సాధించాం. వందలాది మంది, లక్షలాది మందికి ఈరోజు మనం కంప్యూటర్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ మీద నిర్ణయించుకోవడానికి తయారు చేసేటట్లుగా ఎస్ఎస్ కంప్యూటర్స్ అకాడమీని తయారు చేసాం. ఆ ఫస్ట్ ప్రిన్సిపల్ అయిపోయింది నాది. మళ్ళీ మిమ్మల్ని.
మీరు నాకు ఈరోజు ఇక్కడ కనపడడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీ చేతులతో ఆ రోజు సర్టిఫికేట్ తీసుకున్నటువంటి ఫోటో అని చెప్పి వెంటనే సెల్లో నుంచి ఫోటో తీసి చూపెట్టాడు. నేను చాలా ఆనందపడిపోయాను. అసలు నా దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకోవడం కాదు, ఆ అబ్బాయి భవిష్యత్తు ప్రణాళిక వేసుకోవడానికి చేసినటువంటి కృషిని గురించి నేను సంబరపడ్డాను. అటువంటి ఉన్నతమైనటువంటి జీవితం మీకు అందరికీ కావాలి. అందులో ఇక్కడ ఏమాత్రం ఖర్చు పెద్దగా కాకుండా, కంప్యూటర్స్ ఖర్చు కాకుండా, కరెంటు ఖర్చులు కాకుండా, తనకు సంబంధించినటువంటిదే పిల్లలకి కానీ మిగిలిన వాళ్ళందరికీ కానీ జీతాలు ఇచ్చి మీ భవిష్యత్తు కోసం ప్రణాళిక వేస్తున్నటువంటి శేఖర్ గారిని నేను ఇక్కడ ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. మీకు అందరికీ కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రావాలని, భవిష్యత్తులో స్థిరపడాలని, ఇదే విధంగా మీరు కూడా నలుగురికి మంచి మార్గం చూపెట్టాలని ఆశిస్తూ మీకు ఇంకా ఇంకా మంచి భవిష్యత్తు కావాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. I wish you all the.